అండి, welcome to our channel Naari family. ఈరోజు మన షాప్లో ఎస్జీకే కలెక్షన్స్లో ఏమేమి లేసెస్ ఉన్నాయో, లేసెస్లో ఎంత రేంజ్ ఉందో అవి మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ షాప్ అడ్రస్ మీకు ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వడానికి కానీ, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు కూడానండి. ఆన్లైన్లో ఆర్డర్ చేయాలన్నా కూడా ఆ నెంబర్ కూడా మీకు స్క్రీన్పై డిస్ప్లే చేస్తానండి, చూడండి. వీడియో మొత్తం చూడండి, మీకు రేట్తో సహా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మొత్తం చూస్తే లేసెస్ గురించి మీకు పూర్తిగా ఒక ఐడియా వస్తుందన్నమాట. స్టార్ట్ చేసేద్దామండి. చూడండి, ఇది నెట్ మీద వస్తుందన్నమాట. నెట్ మీద విత్ స్టోన్స్ జర్దోజీ వస్తుందన్నమాట. జర్దోజీ లాగా వస్తుందన్నమాట. ఓకేనా? ఇవి కలర్స్ అనమాట. ఇందులో ఇంకా మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయండి. ఇవి ప్లెయిన్ శారీస్ మీద వాటి మీద చాలా బాగుంటాయండి. నైట్ పార్టీస్కి కానీ ఫంక్షన్స్కి కానీ చాలా లుక్ వస్తాయి అన్నమాట, మంచి లుక్. ఇవి వచ్చి మనకి రేంజ్ వచ్చేసి 550 to 600 పడుతుందండి లేస్. నెక్స్ట్ వచ్చేసి ఇవండి. ఇవి జిమ్మీచూ స్పేస్ సిల్క్ శారీస్ మీద బాగా వాడుతున్నారు కదండి ఇవి. దీనిలో కూడా చాలా కలర్స్ ఉంటాయన్నమాట. మనకి ఇక్కడ నెట్ వస్తుంది. ఈ నెట్తో మనం స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇందులో కూడా మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయండి. కాపర్, సిల్వర్, బ్లూ అలా. ఇవి వచ్చి మనకి 450 to 460 ఆ రేంజ్లో పడతాయండి. నెక్స్ట్ ఇవండి. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. వీటికి కూడా నెట్ వస్తుంది అనమాట, స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా ఉండడం కోసం. కింద కూడా స్మూత్గా ఉందండి, గుచ్చుకోకుండా. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయన్నమాట. ఇది ఒక టైప్ అండి. అందులోనే ఈ కట్ వర్క్ వేరు, ఇది పైన కింద కూడా కట్ వర్క్ వస్తుంది అనమాట. ఇవి వచ్చేసి మనకి 750 to 800 రేంజ్లో ఉంటాయి అన్నమాట అండి. ఇవి చూడండి, ఇవి చాలా లైట్ వెయిట్గా ఉన్నాయండి, వెయిటే లేదు, క్లాత్ మీద వస్తుంది అనమాట. ఇవి మనకి పట్టు శారీస్ మీద బార్డర్స్కి కింద కుట్టించుకుంటున్నారు కదా, అవండి ఇవి. ఇందులో కూడా మనకి చాలా కలర్స్ ఉన్నాయండి, చాలా చాలా కలర్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 200 to 300 రేంజ్లో ఉంటాయండి. ఓకే అండి, ఇవి సింపుల్ లేసెస్ అండి, సింగిల్ లైన్లో వస్తాయి. బబుల్ లేసెస్ అని కూడా అంటారు కదా, ఇవన్నమాట.
ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. ఇలా కలర్స్ ఉంటాయి అన్నమాట. శారీని బట్టి కలర్ చూస్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా నెట్ వస్తుందండి. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి ఇవి layses. 2 sides lace net వస్తుంది అనమాట. ఇట్లా మనకి శారీస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ బాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. దీనిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. చూపిస్తానండి మీకు. ఇది కొంచెం ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మల్టీ ఉందన్నమాట. మల్టీ అయితే దేనికైనా యూస్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఇదొక టైప్ ఆఫ్ నెట్ అనమాట. నెట్ లేస్ కింద ఒకటే వస్తుంది అనమాట. ఇది ఒక ఫ్రిల్ టైప్లో వస్తుంది అనమాట లేస్. ఇందులో కూడా మనకి different types of colour options ఉన్నాయండి. ఓకే అండి, ఇది ఒక టైప్ ఆఫ్ లేస్ అనమాట. ఇది నెట్టే కానీ ఇది ఒక టైప్లో ఉంది. దీని మీద సీక్వెన్స్ వచ్చిందనమాట, చెమ్కీస్. చూడండి భలే ఉందండి ఇదైతే. దీనిలో చాలా పేస్టల్ కలర్స్ ఉన్నాయన్నమాట. ఒకసారి చూసేయండి. ఇది ఒక టైప్ అనమాట. చూడండి మల్టీ, ఇందులోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయన్నమాట. ఇది చూడండి బుడ్డి కట్ వర్క్ అనమాట. సింపుల్గా కావాలనుకుంటారు కదండి, అలాంటి వాళ్ళ కోసం ఇదైతే చాలా బాగుంటుంది. ఇందులో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. చూడండి ఒకసారి. ఇది చెమ్కీస్తో వచ్చిందనమాట. అందులోనే మనకి కార్డింగ్ వచ్చిందనమాట. కార్డింగ్ విత్ కట్ వర్క్ అనమాట. ఇందులో కూడా బోల్డెన్ కలర్స్ ఉన్నాయండి. ఒకసారి చూడండి. ఇవేమో కార్డింగ్ విత్ కుందన్స్ అనమాట. చూడండి ఇందులో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇది కూడా సింగిల్ లైనే వస్తుందండి లేస్ చిన్నది. ఇది చూడండి కార్డింగ్ విత్ మిర్రర్స్ అనమాట. మీకు ఇది ఒకటి ఓపెన్ చేసి చూస్తానండి. చూడండి ఇలా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇది వచ్చి carding with different types of colours flowers అనమాట. ఫ్లవర్స్ వస్తాయండి ఇట్లా. గోల్డ్ కలర్ లేస్, లేస్కి కింద ఫ్లవర్స్ వస్తున్నాయి. Flowers with beads.
ఇందులో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. ఇది చూడండి, ఈ లేస్ చూడండి, ఇది ఎంత బాగుందో అసలు. ఇదిగోండి, ఇలా వస్తుంది లేస్. లైట్ కలర్ మీద dark colour lace, dark colour మీద డార్క్ కలర్ శారీ మీద లైట్ కలర్ లేస్ వేస్తే భలే లుక్ వస్తుందండి ఈ శారీ, ఈ లేస్ అయితే. నేనేం చెప్పాలి. నెక్స్ట్ ఇది చూడండి, ఈ లేస్ అయితే సీక్వెన్స్లో ఇది ఒక మోడల్ అండి. చూడండి, చమ్కీస్ వచ్చినాయి మనకి. ఇవన్నీ కూడా మనకి హోల్సేల్ ప్రైజెస్ అండి. సింగిల్ పీస్ తీసుకోవచ్చు, లేదా ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవచ్చు. ఇది మల్టీ అండి. ఇలా కలర్ కలర్స్ ప్రతి ప్యాకెట్లోనూ మల్టీ ఒకటి వస్తుంది అనమాట. ఇదిగోండి, క్లాత్ లేస్ అనమాట. క్లాత్ విత్ చెమ్కీ. చూడండి లేస్ ఎంత బాగుందో. ఇదిగోండి, ఇది ఒక టైప్ ఆఫ్ లేస్. అందులోనే క్లాత్ లేస్లోనే చెమ్కీ వచ్చి ఇది ఒక లేస్ అనమాట. ఇందులోనే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి మా దగ్గర. ఇదిగోండి, ఇవన్నీ మనకు హోల్సేల్ రేట్లకే దొరుకుతాయండి. సింగిల్ కావాలంటే సింగిల్ తీసుకోవచ్చు, బల్క్గా కావాలంటే బల్క్గా తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇవి పూసలతో వచ్చిన లేస్ అనమాట. ఇది కూడా శారీ లేస్ ఏనండి. 9 మీటర్స్ అలా వస్తుంది మనకి. ఇందులో ఈ పూసల్లోనే సైజెస్ ఉంటాయి. స్మాల్ సైజ్ ఉంటుంది, బిగ్ సైజ్ ఉంటుంది. ఇలా వస్తుంది అనమాట లేస్ మనకి. నెక్స్ట్ ఇది ఒక టైప్ ఆఫ్ లేస్ అండి. మనం లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకోవడానికి కానీ, పిల్లలకి ఫ్రాక్స్ డిజైన్ చేయడానికి కానీ ఈ లేస్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి ఒకసారి. నెక్స్ట్ అలాగే ఇదొక టైప్ అనమాట, మల్టీ కలర్. ఇది చూడండి, పూస మల్టీ కలర్ వచ్చిందనమాట. కిడ్స్కి అయితే చాలా బాగుంటుందండి. ఇందాక ఇది చూపించాను కదండి లేస్, అందులోనే కలర్స్ అనమాట. కలర్సే కాకుండా ఇందులో ఇది కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుందండి. బ్లాక్, వైట్, ఇది గ్రే టైప్లో ఉందండి, ఇది సిల్వర్, ఇలా మనకి కలర్స్ ఉంటాయండి. ఇది చిన్న పూస అనమాట. ఇందాక చూపించిన లేస్కి ఇది చిన్న పూస. ఓకేనండి. ఇది zari with cut work sequence lace అనమాట. సీక్వెన్స్ కూడా యాడ్ అవుతుంది దీనిలో. చూడండి ఎలా ఉందో. దీనిలో మనకి కలర్స్ కూడా ఉంటాయండి. సిల్వర్ కలర్ కూడా ఉంటుంది.
ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ మీ ముందుకు ఇంకా చాలానే రాబోతున్నాయండి. అవన్నీ మీ దాకా చేరుకోవాలంటే please like, share and subscribe to our channel అండి. బాయ్.